サルフェンス。 is important for examination by session big after ma is tunada and this notification and this is initial screening for some problem but after speaking person but aata aicha ga డాక్టర్గా మళ్ళీ మహబూబ్ నగర్ ప్రజలకు అందుబాటులోకి ఉన్నారు వాస్తవంగా ఇప్పుడు డయాబెటీస్ అనేది ప్రతి కుటుంబంలో కూడా ఒక సాధారణమైన రుగ్మతలాగా వచ్చింది అది సాధారణంగా ఉన్నా కూడా ఒక్కోసారి ప్రాణాంతకంగా మారుతూ ఉంది సరైన అవగాహన కానీ సరైన పద్ధతిలో ట్రీట్మెంట్ కానీ లేకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుకుంటూ హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తూ ఉంది సో ఇప్పుడు ఆ లోటు లేకుండా ప్రొఫెషనల్లీ క్వాలిఫైడ్ ఎండోక్రైనాలజిస్ట్గా ఈరోజు డయాబెటీస్ మిగతా థైరాయిడ్ లాంటి రుగ్మతలను ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇక్కడ మనకు మన మధ్యలోనే ఇప్పుడు డాక్టర్ సాయి కిరణ్ గారు అందుబాటులోకి వచ్చారు చాలా సంతోషం మహబూబ్ నగర్ని అలాగే సాయి కిరణ్ గారి మిస్సెస్ తేజస్విని గారు వారు కూడా స్పెషాలిటీ డాక్టరే గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్గా మహబూబ్ నగర్లో ఎవరు లేరు ఉమెన్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్గా వారు కూడా ఈ క్లినిక్ను ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంటా ఉన్నారు ముఖ్యంగా మా ఐఎంఏ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా మహబూబ్ నగర్ ఈరోజు ఒక మెడికల్ హబ్గా మారింది ఎడ్యుకేషనల్ హబ్ మెడికల్ హబ్ ట్రాన్స్పోర్టేషన్ హబ్ ఈ మూడు హబ్బులుగా మారడానికి అన్ని రకాలుగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తూ ఉంది ఇది ఒక ఎడ్యుకేషన్ సెంటర్గా ఉన్నప్పుడే ఇక్కడ డాక్టర్లు ఇంజనీర్లు తయారవుతారు దాంతోపాటు వచ్చే యాన్సిలరీ యూనిట్స్ కావచ్చు హాస్పిటల్స్ తర్వాత పరిశ్రమలు ఇవన్నీ కూడా వస్తాయి కార్పొరేషన్గా దీన్ని మార్చుకున్న తర్వాత మహబూబ్ నగర్ అభివృద్ధి చాలా బ్రహ్మాండంగా కొనసాగుతూ ఉంది గవర్నమెంట్స్ నుంచి కూడా అన్ని రకాల ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఈ మహబూబ్ నగర్ పట్టణాన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్ దిశగా తీసుకెళ్తూ ఉన్నాం అలాగే రెండు బైపాస్ రోడ్లను కూడా శాంక్షన్ చేసుకున్నాం జడ్చల్ల కో బైపాసు నగర్ కో బైపాస్ అంటే చుట్టుముట్టు ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఎవరికి ఏ ఆపదైనా కూడా అన్ని రకాల ట్రీట్మెంట్లు మంచి ధరలకు అఫోర్డబుల్ రేట్స్లో నగర్ హెడ్ క్వార్టర్లో అందుబాటులో ఉంచడానికి ప్రభుత్వ పరంగా ప్రైవేటు పరంగా అన్ని రకాల సదుపాయాలను మేము కల్పిస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్న డాక్టర్స్ని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఇదే ట్రీట్మెంట్ ఏదైనా కాంప్లికేటెడ్ ట్రీట్మెంట్ మహబూబ్ నగర్లో చేసుకుంటే టైమ్ అండ్ ఎనర్జీ సేవ్ కావడంతో పాటుగా కాస్టింగ్లో కూడా దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్ వస్తుంది ఓ ట్రీట్మెంట్ మహబూబ్ నగర్లోనే దొరుకుతుంటే హైదరాబాద్కి వెళ్ళాల్సిన పని లేదు ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తే ప్రతిరోజు కూడా ఒక లక్ష రూపాయల దాకా ఖర్చు చేయాల్సి వస్తుంది ఏ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అయినా అటువంటివన్నీ కూడా లేటెస్ట్ టెక్నాలజీ లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి మన మహబూబ్ నగర్లోనే మన డాక్టర్లందరూ కూడా అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నారు సో దీన్ని మహబూబ్ నగర్ చుట్టుముట్టు ప్రజలందరూ కూడా గమనించాలి ఈ డాక్టర్లు మన సేవ కోసం ఇక్కడ ఉన్నారు వాళ్ళని మిత్రులుగా కుటుంబ సభ్యులుగా చూడాలి తప్ప శత్రువులుగా చూడడమో లేకుంటే వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడడమో మనం దయచేసి చేయకూడదు వైద్యుడు అంటే భగవంతునితో సమానం ఎక్కడైనా చిన్న చిన్న పొరపాటు తెలుసో తెలియక కింది స్టాఫ్ చేసినా కూడా అవి కాకతాళీయంగా జరిగిన పొరపాట్లను అనుకోవాలి తప్ప ప్రతి డాక్టర్ కూడా తన దగ్గరకు వచ్చిన వైద్యుడిని తన దగ్గరికి వచ్చిన పేషెంట్ని ఆ రోగాన్ని నయం చేయాలని ఆ పేషెంట్ను బ్రతికించుకోవాలని చెప్పి తాపత్రయపడతాడు ఒక్కోసారి విధివశాత్తు మనకు కంట్రోల్లో లేని ఫ్యాక్టర్స్ తోటి ఒక్కోసారి కొన్ని దుర్ఘటనలు జరగవచ్చు కూడా ఇవన్నీ కూడా వృత్తిపరంగా వచ్చే చిక్కులుగా మనం భావించాలే తప్ప వాటిని సీరియస్గా తీసుకొని డాక్టర్స్ మనోధైర్యాన్ని తీసే విధంగా సమాజంలో ఎవ్వరు కూడా ప్రయత్నం చేయొద్దు గతంలో రెండు మూడు ఘటనలు జరిగినాయి వాటిని స్ట్రిక్ట్గా వాళ్ళ మీద పోలీస్ యాక్షన్ తీసుకోమని ఎస్పీ గారికి డిఎస్పీ గారికి కూడా కోరడం జరిగింది నేను మీడియా ద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇంత సూపర్ స్పెషాలిటీ వైద్యులు మన పట్టణానికి వస్తున్నారు అంటే ఇక్కడ ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ మనం క్రియేట్ చేసుకుంటేనే వస్తారు లేకుంటే వాళ్ళు మహబూబ్నగర్కి రావాల్సిన పని లేదు అదే హైదరాబాద్లో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్లో లక్షల రూపాయల జీతాలు తీసుకొని అక్కడ ఉద్యోగాలు చేసుకోవచ్చు కానీ ఇక్కడ మహబూబ్ నగర్కి ఆ సూపర్ స్పెషాలిటీ వైద్యుల అవసరం ఉంది ప్రతి ఎమర్జెన్సీ కూడా మనకి ఇక్కడ డిపార్ట్మెంట్ సంబంధించిన సూప్ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ మనకు అందుబాటులో ఉంటే కనీసం ఫస్ట్ ఒపీనియన్ కన్నా మనకు ఉపయోగపడతాడు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కైనా మనకు ఉపయోగపడతాడు ఎన్నో కేసులలో మన హాస్పిటల్స్లో నర్సింగ్ హోమ్లో వచ్చిన పేషెంట్లను అప్పటికప్పుడు వాళ్ళని రివైవ్ చేసి ఇంకా కాంప్లికేటెడ్ కేసెస్ ఉంటే ఈ మూడు నాలుగు గంటలు హైదరాబాద్ తీసుకెళ్లడానికి వాళ్ళను బతికేటట్టుగా చేసి మళ్ళా కార్పొరేట్ హాస్పిటల్కి పంపించి కొన్ని వందల మంది ప్రాణాలను కాపాడిన చరిత్ర నగర్లోని డాక్టర్లది వాళ్ళందరినీ కూడా ఆకోవాలనే చూడాలి ప్రాణాలను నిలబెట్టే మనుషులుగా వైద్యులుగా వాళ్ళని చూడాలి తప్ప శత్రుభావంతోటో ద్వేషభావంతోటో చూస్తే అది మనం సమాజానికి చేటు చేసిన వాళ్ళం అవుతాం మేము కూడా చాలా కఠినంగా వ్యవహరించదలుచుకున్నాం ఎప్పుడైతే హాస్పిటల్స్ మీద కానీ డాక్టర్ల మీద కానీ ఏవైనా దాడులు జరిగితే చట్టపరంగా కఠినంగా వ్యవహరించాలని చెప్పి మేము అధికారులను ఆదేశించినాం అలాగే ఇప్పుడు మనకు ఇప్పుడు కొత్త హాస్పిటల్ కొత్త మల్టీ స్పెషాలిటీస్ మనకు వస్తూ ఉన్నాయి వీటన్నిటినీ కూడా మనం ఉపయోగించుకోవాలని చెప్తూ ఏ సూపర్ స్పెషాలిటీ వచ్చినా సుందా నమస్కారం నేను డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారి అబ్బాయిని మా నాన్నగారు గత ముప్పై ఏళ్ళుగా ఏంటికి సంబంధించిన వైద్య సేవలు ఇక్కడ అందిస్తున్నారు మహబూబ్నగర్ జిల్లాలో సో ఎండోక్రైనాలజీకి సంబంధించిన డాక్టర్ ఎవరు లేరు కాబట్టి కావున నేను ఇక్కడికి రా రావడం జరిగింది ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది సో ఎండోక్రైనాలజీ అంటే మెయిన్గా షుగర్ థైరాయిడ్ మరియు మిగతా హార్మోన్ సమస్యలు ఎత్తు పెరుగుదల మిగతా హార్మోన్ సమస్యలు ఏదైనా కూడా ఇక్కడ చూడబడుతుంది ఇప్పుడు సో అందరికీ ధన్యవాదాలు మా చె గుడ్ మార్నింగ్ అండి అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ తేజస్విని నేను గ్యాస్ట్రో ఎంట్రాలజీ మెడికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ కంప్లీట్ చేసి వచ్చాను నేను డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారి కోడలను అవుతాను సో ఇక్కడ మేము మామూలుగా స్టార్ట్ చేసింది హాస్పిటల్ మెయిన్ పర్పస్ ఏంటి అన్నట్టు అంటే మామూలుగా ఇక్కడ ఎండోక్రైనాలజీ తీసుకుంటే మనకి ఆ స్పెషలిస్ట్ డాక్టర్ కలవాలంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ రిఫర్ చేయడమే అవుతుంది పేషెంట్ని ఎందుకంటే ఇక్కడ ఏ డిస్టిక్లో మనకి ఎండోక్రైనాలజిస్ట్ అనే డాక్టర్ అయితే లేరు అలాగే లేదా వీక్లీ వన్స్ వచ్చే ఒక డాక్టర్ వాళ్ళు వాళ్ళు అపాయింట్మెంట్స్ దొరకకపోవడం అదంతా ఉంది సో ఇక్కడే మనం ఫుల్ టైమ్ ఏమైనా అవైలబుల్ చేస్తే చాలా వరకు ఎండోక్రైనాలజీ కేసెస్ ఇక్కడే మేనేజ్ చేసుకోవచ్చు ఎస్పెషల్లీ అన్నెసరీ ట్రీట్మెంట్ అనేది ఈ విషయాల్లో కొంచెం చాలా జరుగుతూ ఉంటుంది సో ప్రాపర్ స్పెషలిస్ట్ కేర్ ఉంటే పేషెంట్కి షుగర్ తగ్గడం కానీ లేకపోతే థైరాయిడ్ సమస్యలు అనవసరంగా భయప భయపడకుండా ఏది కరెక్ట్ ట్రీట్మెంటో మనకి ఎక్కడ హైదరాబాద్లో ఎట్లా దొరుకుతుందో సేమ్ అట్లానే చదివినాం కాబట్టి ఇక్కడ కరెక్ట్ ప్రాపర్ కేర్